అమ్మమ్మ.
కొత్తగా కనిపిస్తున్నారంట.
ఇప్పుడు మనకి నవరాత్రులు స్టార్ట్ అయిపోతున్నాయి కదా! నవరాత్రులకి నైన్ డేస్కి నైన్ లుక్స్ అనుకుంటున్నాను నార్మల్గా. ప్రోటీన్ ఫుడ్ తీసుకోవట్లేదు, ప్రోటీన్ ఫుడ్ తీసుకోవట్లేదు అంటున్నారు కదా, తీసుకుంటున్నాను. జొన్న పొంగల్ అండ్ పల్లీల చట్నీ. మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు సార్ దర్శనం.
కిషోర్.
ఏమిరా?
ఓకే.
ఏమైందమ్మా? నొక్కావారా నువ్వు?
ఈరోజు రేపు అక్కనే నీకు అమ్మ, అమ్మ ప్రేమను పంచుతుంది అక్క ఈ రెండు రోజులు.
చింతల్లి అదిగో
ఎవరు అనుకుంటుంది నిన్ను మా సడన్ గా కలర్ ఏదో చూసి.
మొన్నటి వరకు రెడ్ ఉంది కదా, బ్లాక్ వేసిన వాళ్ళనే వద్దు నుంచి నాకు చూస్తుంది ఎత్తుని కాడి నుంచి.
ఆ పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి మా హెయిర్ కలర్ వేయడం వల్ల, బ్లాక్ కలర్ వేసుకోవడం వల్ల. చింతల్లి, హిత్వి, అమ్మమ్మ, అమ్మమ్మ,
అదిగో అదిగో మళ్ళీ కళ్ళు పైకి ఎడుతుంది చూడు, ఎలా చూస్తుంది చూడిగో, నవ్వుతుంది, కొత్తగా కనిపిస్తున్నారంట.
అమ్మమ్మ నానా.
లేచిన కాడి నుంచి నాకు చూస్తుంది పైకి కిందకేనే.
మరి కొత్తగా కనిపిస్తుంది కలర్, మరి గుర్తుపడుతుంది కదా, ఎవరో అనుకుంటుంది.
గుర్తు పట్టింది కానీ పైన ఎటు బ్లాక్ వచ్చిందని చూస్తుంది అనమాట. ఏనా తల్లి పొద్దునుంచితే పని.
సో నా కూతురు బ్యాక్గ్రౌండ్ నాకు సౌండ్స్ ఇస్తుంది. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు మనకి నవరాత్రులు స్టార్ట్ అయిపోతున్నాయి కదా, నవరాత్రులకి నైన్ డేస్కి నైన్ లుక్స్ అనుకుంటున్నాను నార్మల్గా. చూడాలి ఎంతవరకు వర్కౌట్ అవుతుందో, బట్ ఒక ప్రయత్నం అయితే చేస్తున్నా. ఎందుకంటే చంటిపిల్ల ఉన్న ఇంట్లో రెడీ అవ్వాలంటే అదొక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఆ అదే చెప్తున్నా నాన్న నేను వీళ్ళకి కూడా. సో ఈరోజు రెడీ అవ్వాలి. ఒక ఈరోజు ఒక టూ లుక్స్ అనుకుంటున్నాను. అంటే డే బై డే అట్లా చేద్దాము, డైలీ అన్నా ఎక్కువ లుక్స్ కూడా చేయలేను. సో ఇది వచ్చి హెన్నా, ఎప్పుడు పెట్టుకునేది రెగ్యులర్గా. నేను హెన్నా పెడతాను. లైట్గా ఇక్కడ గ్రే హెయిర్ ఉంటుంది, ఎందుకంటే ఇంతకుముందు కలర్స్ ఎఫెక్ట్ అన్నమాట. నీకు నీ కూతురికి సోదే. జస్ట్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్లోనే ఎక్కువ పెడతా హెన్నా. ఇదే మంచి కలర్ లాగా అనిపిస్తుంది. అందరూ అదే అడుగుతారు, అక్క మీరు ఏ కలర్ యూజ్ చేస్తారంటే నేను ఏ కలర్ యూజ్ చేయను, హెన్నా మాత్రమే పెడతాను. అవంతా నా జ్యువెలరీ బాక్స్. సో నాకు స్ఫూర్తి జ్యువెల్స్ వాళ్ళు పంపించారు. ఓపెన్ చేసి చూపిస్తాను ఏమేం కలెక్షన్ ఉందో ఏంటో. ఎందుకు నానా బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నావు నాకు? ఎప్పుడు మా అమ్మ పెడుతుంది హెన్నా, ఈసారి నేను ట్రై చేస్తున్నా.
సో మొత్తానికి అయితే నేను గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను. ఒక టూ త్రీ అవర్స్ ఉంచుకొని ఇంకా హెయిర్ వాష్ చేసేస్తాను. అయితే షాంపూ అయితే పెట్టాను. షాంపూ పెట్టడం వల్ల ఏంటంటే మనం పెట్టుకున్న గోరింటాకు అంతా పోతుంది. నెక్స్ట్ డే షాంపూ పెట్టుకుంటే బాగుంటుంది. ఈరోజు జస్ట్ నేను నార్మల్ హెయిర్ వాష్ అయితే చేస్తాను. సో మళ్ళీ టచ్లోకి వస్తాను.
దేవుడు దేవుడు మిస్టేక్ చేసిండమ్మా.
మున్నా ఎలా ఉంది పాప?
బాగుందమ్మా, చాలా బాగుంది.
కిషోర్ ఎవరో చెప్పు. మున్నా
మున్నానా? ఏం చెప్పాలి మీకు?
ఎక్కడ పరిచయం, ఎలా పరిచయం చెప్పు.
స్టార్టింగ్ ఆడదే ఆధారంలో పరిచయం అనమాట. అక్కడి నుంచి మేకప్ మ్యాన్ నుంచి మేకప్ మ్యాన్ నుంచి హెయిర్ డ్రెస్సర్ అయ్యాడు. హెయిర్ డ్రెస్సర్ అయిపోయి ఇప్పుడు సపరేట్గా ఇది
Icon bridal, icon bridal sir.
Icon bridal అని ఒక ఇన్స్టాలో కూడా పెట్టినాడు. పెళ్ళిళ్ళకి కానీ అన్ని ఈవెంట్స్ అన్ని చేస్తారు, ఆల్ ఈవెంట్స్ చేస్తారు.
అన్ని ఈవెంట్స్కి మొత్తం మామూలుగా చెయ్యట్లేదు.
మేకప్ అండ్ హెయిర్ స్టైల్ బాగా చేస్తారు. మీకు ఆ లింక్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తారు, చూసుకోండి.
అది నేను ఇస్తానులే కానీ నువ్వు మున్నా గురించి చెప్పు.
చెప్పేది మున్నా గారి గురించి ఎంత చెప్పినా ఒకటే, ఇంట్లో ఫ్రెండ్ ఫ్యామిలీ మెంబర్ అనమాట వాడు. చిన్నప్పటి నుంచి, అంటే అప్పుడు చాలా చిన్న, ఇప్పుడే పెద్ద పొడుగు లేడు, అప్పుడు అంత ఉండేవాడు.
అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నాడు. పాపని తీసుకురమ్మన్నాను కదా మొన్న.
సో వీళ్ళంతా ఒక టీం ఉండేవాళ్ళు. మున్నా, పవను, వాసు, ఇంకొకటి మన మధు, మధు కూడా, మధు, అంకిత్, వాడు మన
వాసు, మధు, మధు కాదు కదా, అంకిత్
చాలా మంది ఉన్నారు సార్.
పెళ్ళి అంకిత్
కాదు, అంకిత్ లేడు,
లేదు లేదు,
రీసెంట్గా వచ్చాడు. కానీ వీళ్ళందరూ అప్పుడు ఆడదే ఆధారం అప్పుడు అనమాట. అదే దుర్గా ప్రసాద్, చాలా మంది ఉన్నారు అనమాట అసిస్టెంట్ మన దగ్గర.
దుర్గప్రసాద్
సో అప్పుడు ఎలా ఉన్నారో మనతో ఇప్పుడు కూడా అలానే ఉంటారు వాళ్ళు. సో
ఒక ఫ్యామిలీ మెంబర్లా.
నథింగ్ బట్ ఫ్యామిలీ members అనమాట. సో వాళ్ళు ఒక్కొక్క స్టేజ్ ఒక్కొక్క స్టేజ్ ఎదిగి ఒక స్టేజ్కి వెళ్ళిపోతున్నారు.
సో మొత్తానికి
సో దానికి I'm feeling very proud అనమాట. సో ఇలానే ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను రా.
మున్నా సార్ ఎట్లున్నాడు? అలా అలానే ఉన్నాడు అప్పట్లో.
సార్ అలా జెంటిల్మెన్ అమ్మా సారు.
మరి నేను
మీరు ఇంకా
ఆంటీ ఆంటీ మా జెంటిల్ ఆంటీ అండి.
ఓయ్
లేరా మేడం, మీరు కూడా బాగున్నారు, కొద్దిగా లావైనారు అంతే మీరు.
ఏదో చిన్నగా కొంచెం అట్లా.
తగ్గిపోతా. హాయ్ సీను. సీను మీకు ఆల్రెడీ తెలిసిందే, నాగభైరవి సీరియల్లో నాకు మేకప్ చేశాడు, మంచి మంచి లుక్స్ ఫర్దర్గా చూపిస్తా నెక్స్ట్. సో ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. బ్రేక్ఫాస్ట్ వచ్చి జొన్న పొంగలి. ప్రోటీన్ ఫుడ్ తీసుకోవట్లేదు, ప్రోటీన్ ఫుడ్ తీసుకోవట్లేదు అంటున్నారు కదా, తీసుకుంటున్నాను జొన్న పొంగలి అండ్ పల్లీల చట్నీ. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు హిత్వికకి ఫోర్త్ మంత్ రన్నింగ్. సో నేను కూడా ఇంకా ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. పత్యం చేయట్లేదు అంటే పత్యం కూడా చేస్తున్నా, దాంతోపాటు ఇది కూడా చేస్తున్నా. అలా అని చెప్పి జంక్ ఫుడ్లు తిన్ను, మసాలా ఫుడ్ తినను, అండ్ తీసుకునేది హెల్తీ ఫుడ్డే తీసుకుంటాను. మున్నా వచ్చాడు, ఆల్రెడీ చెప్పాను మున్నా ఎవరు అనేది స్పెషల్గా నేను ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు, కిషోరే చేశాడు. ఇంకా ఒక ఫ్యామిలీ మెంబర్లా, అంటే అప్పట్లో బాగా అసలు ఎలా అంటే మామూలుగా ఉండేది కాదు లొకేషన్కి వెళ్తే.
వాడి మొహం అంతే ముందు కాదు.
నెక్స్ట్ ఆ విషయాలు షేర్ చేసుకుంటాను మేకప్ చేసుకునేటప్పుడు. సో ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తాం.
ఏం చేస్తుంది?
అండ్ ఇంకా స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఒక లుక్ అనుకుంటున్నాను, చూద్దాం ఫైనల్గా అవుట్పుట్ ఎలా వస్తుంది ఏంటి అనేది. తను సీను, సో నేను నాగభైరవి సీరియల్ చేసినప్పుడు ఒక లుక్ ఉంది కదా, నేను వీలైతే లుక్ కూడా పక్కన పెడతాను పిక్, తనే చేశాడు. ఆ రెండు లుక్స్ కూడా చాలా బాగా వచ్చింది. అసలు ఆ రోజు డైలాగ్ చెప్తుంటే అందరు క్లాప్స్ కొట్టారు, అంత బాగా వచ్చింది లుక్ కానీ ఓవరాల్గా ఆ డైలాగ్స్ డెలివరీ కానీ అన్నీ. సో ఈరోజు తను వచ్చాడు ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ మీట్ అవ్వడం. స్పెషల్ thanks to Munna. అసలు ఆడదేదారులు అయితే మా గోల మామూలు గోల కాదు అసలు. నాకు హెయిర్ స్టైల్ చేయాలంటే భయపడిపోయేవాడు అప్పట్లో. ఏమున్నా అసలు అందరికి బాగానే చేసేవాడు.
అవునమ్మా, కరెక్ట్.
నాకు అమ్మ వచ్చిందమ్మా ఈ అమ్మ ఇంకేదో ఒక వంకలు పెడుతుంది, ఇక్కడ హైట్ తక్కువ అంటది, ఇక్కడ ఫ్లాట్ అంటది అని చెప్పి భయపడిపోయేవారు. బట్ మేము ఒక ఫ్యామిలీ మెంబర్లా ఉండేవాళ్ళము అప్పుడైతే. అసలు ఎంత బాగుండేదో ఆడదే ఆధారం అంటే ఒక తెలియని ఒక హ్యాపీనెస్ మాకు. స్పెషల్గా వీళ్ళందరూ ఉండేవారు. కిషోర్తో బాగా అటాచ్మెంట్, మున్నా కానీ ప్రసాద్ కానీ వీళ్ళందరూ కిషోర్తో బాగా ఎక్కువ ఉండేవారు, పవన్ కానీ. సో చాలా బాగా జరిగింది అప్పుడైతే షూట్. మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు సార్ దర్శనం ఎక్కడ దొరకట్లేదు, బిజీ అయిపోయాడు. తనది ఇన్స్టాగ్రామ్ ఐడి నేను కామెంట్లో పిన్ చేస్తాను. అండ్ నా లుక్స్ అయిపోయిన తర్వాత కూడా నేను తనని కొలాబ్ అవుతాను, లుక్ చూడండి. ఇన్స్టాగ్రామ్ ఐడి ఏంటి Munna?
Icon bridal make over అమ్మా.
Icon bridal makeover అని మీకు లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా డిఫరెంట్గా హెయిర్ స్టైల్ చేస్తాడు. అండ్ మేకప్ మేకప్ కూడా కదా, అండ్ మేకప్ హెయిర్ స్టైల్స్ అన్నీ ఉంటాయి.
అవునమ్మా.
ఎనీ ఈవెంట్స్కి తనకి కాంటాక్ట్ అవ్వండి. సో చాలా బాగుంటాయి లుక్స్ అయితే, ఒకసారి పేజ్ని అయితే చూడండి. ఫైనల్గా రెడీ అయిన తర్వాత అవుట్పుట్ ఎలా వస్తుందో అనేది యాక్చువల్గా నేనేంటంటే ఒక వింటేజ్ లుక్ అనుకుంటున్నాను. రెడీ అయిన తర్వాత చూద్దాం.
ఏదమ్మా ఇదేనా ఇవి?
షూటింగ్ కష్టాలు సీను ఎక్కట్లేదు అప్పటి నుంచి.
ఏరా చాలు చాలు రా, ఇది ఒకటి ఎవరో చాలు చాలు. ఏమిరా ఏమైందమ్మా?
నొక్కేసాడు.
నొక్కావారా నువ్వు?
ఓకే. ఎలా ఉంది లుక్? బాగుందా? వింటేజ్ లుక్ అనుకున్నాను, ఎల్లో అండ్ రెడ్ కలర్ లో బాగా కనిపిస్తుంది అని చెప్పి వింటేజ్ గెటప్ అనుకున్నాను. అనుకున్న దానికన్నా బాగా వచ్చింది. సో జ్యువెలరీ కూడా స్ఫూర్తి జ్యువెల్స్. దీనికి ఏంటంటే పంచలోహం జ్యువెలరీ బాగుంటుందని చెప్పి ఇట్లా పేర్ చేశాను. ఇంకా బ్యాంగిల్స్ వచ్చి గాజు గాజులు వేస్తే లుక్ బాగుంటుందని చెప్పి గాజు గాజులు వేశాను. ఇది బ్యాక్ సైడ్ హెయిర్ స్టైల్.
సో ఇంత బ్యూటిఫుల్గా లుక్ తీసుకొచ్చినందుకు మున్నా రా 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 రా. సో మన Munna, thank you so much Munna, చాలా బాగా హెయిర్ స్టైల్ చేశాడు. నాకు ఇట్లా వింటేజ్ లుక్ కావాలంటే సేమ్ అదే లుక్ తీసుకొచ్చాడు. Thanks a lot. And తన ఇన్స్టాగ్రామ్ ఐడి, ఫోన్ నెంబరు నేను కామెంట్లో పిన్ చేస్తాను. అండ్ ఇన్స్టాలో కూడా నేను ట్యాగ్ చేస్తాను. ఒకసారి తన పేజ్ చూడండి, చాలా బాగా హెయిర్ స్టైల్ చేస్తాడు, మేకప్ చేస్తాడు. అంటే ఏదైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు ఒకసారి తనకి అప్రోచ్ అవ్వండి, తన నెంబర్ కూడా ఇస్తాను. ఒక్కసారి తనకు ఒక ఛాన్స్ ఇస్తే తను ఏంటనేది ప్రూవ్ చేసుకుంటాడు. సో మనకి మేకప్ అయితే ఇంకా చూసిందే కదా సీను, మీకు ఆల్రెడీ చెప్పాను నాగభైరవి అని చెప్పి. సీను చాలా బాగా చేశాడు. ఫోటో ఇలా కావాలని చూపించాను, సేమ్ అలానే తీసుకొచ్చాడు. Thank you Seenu. So తన నెంబర్ కూడా నేను మున్నది కాంటాక్ట్ ఇస్తాను, మీరు ఒకసారి కాల్ చేయండి. వర్షం వచ్చేస్తుందని భయం పక్కన ఉంది, రెడీ అవుతున్నాము. ఫైనల్గా రెడీ అయిన తర్వాత ఎలా ఉందని కూడా చూపిస్తుంది. ఇది వచ్చి ఆరెంజ్ శారీకి పర్పుల్ వచ్చింది. శారీస్ అన్ని స్పాన్సర్స్ వచ్చి మా వదినే, మొత్తం శారీస్ అన్ని బ్లౌజులు నాయ పేర్ చేసుకున్నా కొన్ని. ఫైనల్గా అవుట్పుట్ చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. జ్యువెలరీ వచ్చి యాజ్ యూజువల్ స్ఫూర్తి జ్యువెల్స్ అన్ని. ఈసారి నైన్ లుక్స్ ఏదైతే చేస్తున్నా నైన్ లుక్స్కి మొత్తము జ్యువెలరీ అంతా స్ఫూర్తి జ్యువెల్స్, శారీస్ అన్ని మా వదిన శారీస్. ఎలా ఉంది లుక్, బాగుందా? ఇది వచ్చి ఆరెంజ్ కలర్ కి పర్పుల్ కలర్, ఇట్లా నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్ తో పేర్ చేశాను. అండ్ ఫైనల్ గా ఇదైతే అవుట్పుట్ ఎలా వచ్చింది మున్నా సైలెన్స్. సో జ్యువెలరీ మీకు ఆల్రెడీ చెప్పాను స్ఫూర్తి జ్యువెల్స్ అని. బ్యాక్ సైడ్ మీకు హెయిర్ స్టైల్ కూడా చూపిస్తా. సో లేట్ అయిపోతుంది ఆల్రెడీ, కొంచెము ఏమంటారు లైటింగ్ కూడా పోయింది కాబట్టి ఇప్పుడు వెళ్ళి కింద రెండు మూడు ఫొటోస్ తీసేసుకొని ఈ రోజుకైతే ప్యాకప్ చెప్పేద్దాము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. చలో. ఏంటి మేడం మీకు షుగర్ టెస్టా? వంద రూపాయలు టెస్ట్ చేసినందుకు.
వంద ఎందుకు, ఫైవ్ హండ్రెడ్ తీసుకో.
అంత రిచ్ ఏం కాదు. సో ఇంట్లోనే టెస్ట్ చేసేది మీకు ఆల్రెడీ తెలిసి ఉంది.
అబ్బా!
ఫ్రెష్ ఫ్రెష్ పెట్టు, డ్రాప్స్ పెట్టు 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 పో, మళ్ళీ సరిపోదు.
రాని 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 రాని. ఎక్కడ పెట్టాలి?
ఇక్కడ వైట్ డాట్ పైన, వైట్ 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 పైన గ్రీన్ దగ్గర
పైన కిందనా?
వన్ జీరో ఫోర్ నూట నాలుగు ఉంది ఫాస్టింగ్లో.
తక్కువ ఉంది.
తక్కువ అనేది నాకు తెలియదు డాక్టర్ గారు. నొప్పి వచ్చిందా?
మన ఎప్పుడు రాదా?
మరి నేను ఎలా చేసుకున్నాను అప్పుడు?
నీకు అలవాటు అయిపోయింది చూసుకోవడం, నాకు కొత్త కదా.
సో వైట్ రైస్ మానే అని మొన్నటి నుంచి చెప్తున్నాడు.
ఓ వైట్ రైస్ మానేసాను, బ్రౌన్ రైస్ తింటున్నాను.
మరి ఎందుకు?
వస్తుంది, నీరసంగా ఉంటుంది, వయసు అయిపోయింది, ఎలా ఉంటుంది?
నీకెందుకు వయసు అయిపోతే?
ఏ చిన్నపిల్లగా వచ్చేస్తుంది. దాని పెద్ద చిన్న ఏం సంబంధం లేదు, సురుకుమందే.
మరి నేను అలాగే చేసుకున్నా ప్రెగ్నెన్సీలో.
నువ్వు రోజు నువ్వు చూసుకోవడం పొడుచు పొడుచుకో పొడుచుకోవడం అలవాటు అయిపోయింది నీకు.
మరి అంతే మరి.
సరే అమ్మాయికి స్నానం చేయించాలి.
ఎవరండి గెస్ట్ మా ఇంటికి వచ్చారు? ఎవరు నానా? ఎవరు? అక్క. అక్క నీకోసం వచ్చింది అక్క. ఈరోజు రేపు అక్కనే నీకు అమ్మ. అమ్మ ప్రేమను పంచుతుంది అక్క ఈ రెండు రోజులు. ఎందుకో చెప్పు.
చెప్పు.
ఎందుకంటే అమ్మ ఫోటోషూట్ చేయించుకుంటుంది. నీ అంకమ్మ, నీ ఫోటోషూట్ కోసం నువ్వు అక్కని పిలిచి రెండు రోజుల ప్రేమ అక్కని ఇప్పిస్తావా? అదే ఇన్నర్ వాయిస్, అదే ఇన్నర్ వాయిస్ నీది. తప్పదు తప్పదు. ఈరోజు డే టూ, అంటే మొన్న ఒక టూ లుక్స్ అయిపోయినాయి. ఈరోజు ఒక త్రీ అన్న చేయాలి అనుకుంటున్నాను నా ప్రయత్నము. సో చూడాలి అవుతుందా లేదా అని చెప్పి. అనవసరంగా కమిట్ అయ్యానా అనిపిస్తుంది. బట్ నా కూతురు నాకు చాలా కోఆపరేట్ చేసింది, మా హిత్విక పాపం. మా అమ్మ ఉంది కాబట్టి నేను చేయడానికి రెడీ అయ్యాను, కానీ అదర్వైజ్ మన వల్ల కాదు. అండ్ ఇంకొక ఈరోజు ఇంకొక అమ్మ వచ్చారు, మీకు ఆల్రెడీ తెలుసు, మూవీనా వచ్చింది ఈరోజు. తనే ఎలాగో తనకి హాలిడేస్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి, నేనే రమ్మని చెప్పాను. ఒక టూ డేస్ ఉందురా నాన్న, నాకు కొంచెం ఫోటో షూట్ ఉందంటే పాపం తను వచ్చింది కాలేజ్ మానేసి. నేనంటే అంత ఇష్టం. మొన్న ఒక షార్ట్ వీడియో చేశాను కదా, పులిని చూసి నాకు బాధ పెట్టుకుంది. నా పులి తనే, నాకు వచ్చి నా కూతురు
హెయిర్ స్టైలా?
హెయిర్ స్టైల్ వల్ల. అండ్ జ్యువెలరీ ఆల్వేస్ మీకు చెప్పాను, స్ఫూర్తి జ్యువెల్స్ అని. సెట్ చేస్తున్నాను, కొంచెం సెట్ చేసుకుంటే ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు మేకప్ చేయడానికి వస్తున్నారు, కొంచెం జ్యువెలరీ అంతా సెట్ చేసుకుందామని చెప్పి బ్యాంగిల్స్ అయితే అలా పెట్టింది నా కూతురు. చూద్దాం ఫైనల్గా రెడీ అయిన తర్వాత అవుట్పుట్ ఎట్లా వస్తుంది. ఈరోజు ఏంటంటే త్రీ కలర్స్, ఒకటి white and red, royal blue, three colours అనుకుంటున్నాను. చూడాలి ఎన్ని అవుతాయో ఏమో తెలియదు, కానీ ట్రై చేస్తా. ఫైనల్గా రెడీ అయిన తర్వాత, అంటే తను వచ్చిన తర్వాత మేకప్ స్టార్ట్ చేస్తారు కాబట్టి మళ్ళీ టచ్లోకి వస్తా. జ్యువెలరీ సెట్ చేస్తున్నా, బ్యాంగిల్స్ చేద్దాం.
గోల్డ్ ఎలాగో ఎంతెంత కాస్ట్ వేయలేము, అట్లీస్ట్ ఇలాంటి కడియాలన్నా వేద్దాం. అండ్ ఈరోజు వచ్చి డేటు, ఈరోజు మనకి మేకప్ చేస్తుంది వచ్చి చిట్టు పాప. మీకు ఆల్రెడీ తెలుసు చిట్టు పాప నేను ప్రెగ్నెన్సీ టైంలో నా మెటర్నిటీ షూట్ ఒకసారి తనే చేసింది. సో అదేమంటారు, ఆ రీల్ కూడా బాగా వైరల్ అయింది, నేను శారీతో ఎలా నడుస్తాను ఏంటనేది. హాయ్ చెప్పుమా. ఆ రోజు మొత్తము త్రీ లుక్స్ అన్నమాట తనే చేసింది. చాలా బాగా కుదిరింది ఆ రోజు కడుపుతున్నప్పుడు. ఇప్పుడు నాకు డెలివరీ అయిపోయిన తర్వాత మళ్ళీ పాప పాప పుట్టింది తెలుసా?
తెలుసు తెలుసు, చూస్తా ఉంటాను.
సో మళ్ళీ ఇప్పుడు వచ్చింది. యాక్చువల్గా ఈ లుక్స్ యాక్చువల్గా తను చేస్తే బాగుంటుందని అనుకున్నాను, అందుకే తనకి అడిగాను నాకు ఇట్లా కావాలని చెప్పి. ఫైనల్గా రెడీ అయిన తర్వాత లుక్ చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటో. ఏ నువ్వు పెట్టుకుంటావా జ్యువెలరీ? పెట్టుకుంటావా?
చూస్తున్నాను.
పెట్టుకో.
నాకు అంత ఆశ లేదు, పెట్టబుద్ధి లేదు. పెట్టుకోబుద్ధి లేదు నాకు.
ఎలా ఉంది లుక్? బాగుందా? యాక్చువల్గా ఇది డే వన్. డే వన్కి ఏంటంటే వైట్ వేసుకుంటారు. నేను యాక్చువల్లీ అమ్మవారి గెటప్లు ఏమి వేయట్లేదు, బట్ ఏంటంటే నైన్ డేస్కి నైన్ కలర్స్ అని చేస్తున్నాను. ఇది వచ్చి మరాఠీ లుక్ ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నా, అది కూడా చిట్టుపాపతో చేయాలని చెప్పి ఫైనల్లీ నేను ఈ రోజు ఇలా రెడీ అయ్యాను. సో మేకోవర్ అంతా చిట్టుపాప మీరు చూసారు, చాలా బాగా చేస్తుంది. అండ్ నాకు అంటే కొన్ని లుక్స్కి తనైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందని నేను ప్లాన్ చేసుకుంటాను. ఇది నా లుక్. అండ్ హెయిర్ స్టైల్ చూపిస్తా. సో నాకు ఇలా హెయిర్ స్టైల్ కావాలని నేనేం చెప్పాల్సిన అవసరం లేదు, అలా కూర్చుంటే చాలు తనే చేసేస్తుంది. చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చింది హెయిర్ స్టైల్ కానీ ఓవరాల్గా లుక్ చాలా బాగా వచ్చింది. Thanks చిట్టు పాప, thank you so much, చాలా బాగుంది.
Thank you so much.
తన లింక్ అది కామెంట్లో పిన్ చేస్తాను, నెంబర్ కూడా అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా. ఫైనల్గా ఇలా అయితే రెడీ అయ్యాను. సో జ్యువెలరీ వచ్చి ఆల్రెడీ మీకు చెప్పాను స్ఫూర్తి జ్యువెల్స్. శారీ వచ్చి మా వదింది. నైన్ డేస్కి నైన్ లుక్స్ ఏదైతే నైన్ శారీస్ కట్టుకున్న అవన్నీ మా వదినే స్పాన్సర్స్ చేశారు. అండ్ ఇప్పుడు ఏంటంటే కిషోర్ రియాక్షన్ చూద్దాము, ఎలా ఏమంటాడు ఏంటనేది. So let's see. Kishore
shock అయ్యావా?
బాగుందా?
బాగుంది.
గట్టిగా చెప్పు.
బాగుంది.
బాగుందా? నేను బాగున్నానా, చీర బాగుందా?
చీర బాగుంది.
చీర బాగుందంట, నేను బాగాలేదంట.
అంటే నువ్వు బాగాలేదన్నమాట.
బాగున్న చీర కట్టిన నువ్వు బాగున్నావు మధు.
నేను బాగున్నానని అస్సలు ఒప్పుకోడు సాడిస్ట్ గాడు.
చెప్పినా కదా మధు, బాగున్న చీర కట్టిన నువ్వు బాగున్నావు అన్నా.
బాగా సెట్ అయిందా ఈ లుక్ నాకు? నిజం చెప్పు.
బాగుంది. ఎట్లా నిజం అంటే ఎలా చెప్పాలి? పొడుచుకొని కత్తం తీసుకొని కూర్చొని చెప్పాలా ఏంటి?
మంచిగా ఇట్లా హగ్ చేసుకొని బాగుందని చెప్పొచ్చుగా. నువ్వు అలానే ఎడిట్ చేసుకో. నేను లాస్ట్ మినిట్ లో ఫొటోస్ కావాలి ఫొటోస్ కావాలని నీకు మెసేజ్ మీద మెసేజ్లు, ఫోన్స్ మీద ఫోన్ చేస్తాను. వాళ్ళే చూసుకో, మీ ఫోన్ చూసుకో. బాగుందా లుక్?
సూపర్.
నిజంగా చాలా బాగా నచ్చిందా? సో ఈ లుక్ కూడా నాకు చిట్టు పాపనే రెడీ చేసింది. బాగుంది కదా, ఇది కొత్తగా అనిపిస్తుంది. ఇలా ఇంతకుముందు ఎప్పుడే ఈ లుక్స్ అయితే నేను అస్సలు ట్రై చేయలేదు. సో కొత్తగా ఉంది, లుక్ కూడా చాలా బాగుంది. ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. Thank you so much చిట్టు పాప, thanks a lot. నిజంగా చాలా బాగా వచ్చింది లుక్ అయితే. అంటే నాకు డిఫరెంట్గా ఉంది, ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్ లుక్స్ కూడా ట్రై చేయాలి. ఇలా అయితే ఉంది. హెయిర్ స్టైల్ అయితే ఎలా ఉందో చూపిస్తా. పూర్వీ సైలెన్స్. నాకు మెయిన్ ఏంటంటే ఎక్కడైనా కానీ హెయిర్ స్టైల్ బాగా సెట్ అవ్వాలి, అది నాకు ఉంటుంది. హెయిర్ స్టైల్ సెట్ అయితే ఆటోమేటిక్గా లుక్ బాగుంటుంది అనేది ఒకటి ఉంటుంది. సో హెయిర్ స్టైల్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగా చేసింది. నాకు ఎక్కువ ఇంతకుముందు కూడా చెప్పాను, నాకు నచ్చేస్తే ఇలానే మాట్లాడతాను, ఒక తెలియని హ్యాపీనెస్ వచ్చేస్తుంది. సో ఇది సెకండ్ లుక్. ఇప్పుడైతే ఫోటోషూట్కి అయితే వెళ్ళిపోదాం. ఫైనల్గా నా లుక్ అయితే ఇలా వచ్చింది.
ఎలా ఉంది నా లుక్? బాగుందా? సో చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ లుక్ కూడా చిట్టుపాప చేసింది. Thanks a lot చిట్టుపాప. అసలు అంటే కొన్ని మనము ఎక్స్పెక్ట్ చేయలేని సడన్ గా మన ముందుకు వచ్చినాయి అనుకోండి, తెలియని ఒక ఫీల్ ఉంటుంది. చాలా బాగా కుదిరింది. శారీ వచ్చి మా వదింది అండ్ జ్యువెలరీ స్ఫూర్తి జ్యువెల్స్. బ్లౌజ్ గురించి చెప్పాలి. ఈ బ్లౌజ్ వచ్చి నాకు వాసంతి క్రియేషన్స్ అని తను చేశారు. అసలు నేను ఇంత బాగా చేస్తారని అంటే ఫస్ట్ టైం అన్నమాట నేను ఇవ్వడము. నేను మీరు చేసేయండి నాకు మీ ఇష్టం అని చెప్పాను, కానీ నాకు ఈ డిజైన్ ఆ డిజైన్ అని నేను చెప్పలేదు, తనకే వదిలేసాను. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయకుండా ఈ శారీ మీదకి వేరే బ్లౌజ్ ఉంది, అలా కాకుండా ఇంత మంచి లుక్ రావడానికి బ్లౌజ్ మెయిన్ వాసంతి క్రియేషన్స్ వాసంతి గారు చేశారు. Thank you so much అండి. సో బ్లౌజ్ వర్క్ అయితే చాలా బాగా వచ్చింది ఫినిషింగ్. ఈ హ్యాండ్ వర్క్ కానీ ఇక్కడ నెక్ వర్క్ కానీ, సో ఇక్కడ మొత్తం ఇచ్చారు బ్లౌజ్ అయితే. బ్యాక్ సైడ్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. అయితే ఏదైనా మీరు చేయించుకోవాలనుకుంటే ఒక వన్ మంత్ ముందు వాళ్ళకి ఇవ్వండి. సో చాలా మంచిగా డిజైన్ చేసిస్తున్నారు. ఆవిడకి క్రియేటివిటీ కూడా చాలా ఎక్కువ. మనం ఇంకా ఆవిడకి వదిలేస్తే తనే దగ్గరుండి డిజైన్ చేస్తారు, అంత బాగా చేశారు. ఇలా వస్తే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేనే షాక్ అయ్యాను ఇంత మంచి లుక్ వచ్చినందుకు. Thank you so much Vasanthi గారు. సో తన Instagram I D and number comment లో పిన్ చేస్తాను. మీరు కూడా ఓల్డ్ శారీస్ ఏమన్నా ఉంటే న్యూగా క్రియేట్ చేసుకోవాలి, న్యూ లుక్ కావాలి అనుకుంటే ఒకసారి వాళ్ళ పేజ్ చూడండి, మీకు ఒక అర్థమవుతుంది. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే వాళ్ళ పేజ్ లో. మనకి నచ్చినట్టుగా కస్టమైజ్ చేస్తారు అండ్ వాళ్ళకి వదిలేస్తే వాళ్ళ క్రియేటివిటీ ఉపయోగిస్తారన్నమాట. బ్యాక్ సైడ్ కూడా వర్క్ తర్వాత చూపిస్తా అండ్ చూపించేస్తా, పనిలో పని ఎందుకు లేట్. బ్యాక్ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చింది. భయపడుతుంది వద్దులే. మంచిగా రెడీ చేస్తుంటే ఫొటోస్ తీసేవాళ్ళం కదా.
వీళ్ళ ఇవి ఉన్నాయి కదా ఇంకా, ఇవి ఇంకా బాగుంటాయి కదా.
ఆ? గెటప్స్ బాగున్నాయి కదమ్మా.
అండ్ ఈ రోజుకైతే మనం ప్యాకప్ చెప్పేద్దాము. అనుకున్నట్టుగా త్రీ లుక్స్ అనుకున్నాను, త్రీ లుక్స్ బాగా వచ్చాయి. మళ్ళీ రేపు కూడా ఉంది, రేపు ఇంకా ఫోర్ లుక్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ ఫోర్ లుక్స్ అయిపోతే కనుక మనకి nine days Navarathri looks, I mean Navarathri looks కాదు కానీ నైన్ డేస్ కలర్స్ చేయాలనుకున్నాను కాబట్టి అయిపోతుంది. రేపు చూడాలి ఎలా అవుతుంది ఏంటి అనేది. సో ఈ రోజుకి మనం ఇలా ప్యాకప్ చెప్పేద్దాం. మళ్ళీ రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye.
Subscribe now and press the bell icon. Never miss an update.